అందరు ప్రైజ్ లార్డ్. దేవుని మహాకృపను బట్టి మన ప్రభు మరొక దినం మనకు అనుగ్రహించాడు ఆయన వాక్య ధ్యానం కొరకై. ఆ వాక్యాన్ని ధ్యానించ మునుపు ప్రార్థన చేసుకొని ప్రారంభించుకుందాం. ప్రేమగల మా పరలోక తండ్రి, నమ్మకమైన మా దేవా, నీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. మీ ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధమైన నామాన్ని బట్టి నమ్మ స్తోత్రాలు. రాత్రి కాల సమయంలో నీ వాక్యాన్ని ధ్యానించబోతుండగా ప్రభా మరొకసారి మీ దాసుని అభిషేకించి మీ దయగల మాటలు దయచేయమని ప్రార్థిస్తుంటున్నాం. వినేవారికి క్షమాభివృద్ధి కలుగు చేయము, వారి జీవితాలు మార్చబడడానికి సహాయం చేయండి, సత్యాన్ని స్వీకరించడానికి సహాయం చేయండి, సత్యాన్ని ప్రకటించేదానికి సహాయం చేయండి. ప్రభా మా దేవ, అంధకార శక్తులు మీ నామమున బంధిస్తున్నా, మమ్మల్ని తగ్గించుకుంటూ మీ వైపు చూస్తూ యేసయ్య పరిశుద్ధనామమున స్తుతించి ప్రార్థించి ఘనపరిచి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. రండి, పరమగీతము ఒకటి అధ్యాయములో మరి ఇక్కడ ఐదో వచనాన్ని మనం ప్రారంభించుకుంటున్నాం. ఈ రోజున నాలుగు వచనాలు పూర్తి చేశాము. యెరూషలేము కుమార్తెలారా, ఐదో వచనం, యెరూషలేము కుమార్తెలారా, నేను నల్లదానైనను సౌందర్యవంతురాలను, కేదారు గుడారం వలెను సొలొమోను నగర తెరల వలెను నేను సౌందర్యవంతురాలను. నల్లని దానని నన్ను చిన్న చూపులు చూడకుడి, నేను ఎండ తగిలిన దానను. చాలు, చదవని లేఖన భాగాన్ని ప్రభు ఆశీర్వదించి దీవించునుగాక. ప్రియులారా, ఇక్కడ మరి షూలమతి అనగా సొలొమోను యొక్క భార్య, చివరి ఆఖరి భార్య. ఆమె ఏమని అంటుందంటే యెరూషలేము కుమార్తెలతో అంటుంది. యెరూషలేము కుమార్తెలు ఎలాగా ఉంటారంటే చాలా తెల్లంగా ఉంటారు, అందంగా ఉంటారు, సౌందర్యంగా కనబడతారు. అందుకనే వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళ దగ్గరే ఉన్నటువంటి, వాళ్ళతో ఉన్నటువంటి మరి షూలమతి నల్లగా కనబడుతుంది, అందంగా కనబడటం లేదు. అందుకని ఏమంటున్నారంటే తనని చిన్న చూపులు చూస్తుంటున్నారు. చిన్న చూపులు అనగా నవ్వేవాళ్ళు, హేళన చేసేవాళ్ళు, నువ్వు అందంగా లేవు, నువ్వు సౌందర్యంగా లేవు. కాబట్టి ఇలాంటి మాటల ద్వారా తను ఎంతో గాయపరచబడుతూ ఉంటేస్తారు. ఆ సందర్భంలో తనిచ్చినటువంటి జవాబు ఇది, నేను నల్లని దానినైనను సౌందర్యవంతురాలును అంటున్నాడు.
ప్రియమైన సోదరి సోదరుడా, మొట్టమొదటి ఈ విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. నల్లదానను సౌందర్యవంతురాలునని యెరూషలేము కుమార్తెలు చెప్తుంటున్నారు. ఈ నే ఈ రోజున ఎవరైతే తెల్లంగా ఉంటారో, అందంగా ఉంటారో, మరి ఎవరైతే అందంగా ఉండరో నల్లంగా ఉంటారో వారు లెక్క చేయరు, వారు తక్కువ చూపులతో చూస్తారు. ఇప్పుడు మనం అనుకుంటున్నాం ఇది పరిశుద్ధ గ్రంథంలో రాయబడినప్పుడు, అంటే పరిశుద్ధ గ్రంథము ఎంత వాస్తవమైనదో ఒకసారి చూడండి. మొదటి యొక్క పాయింట్ చెప్తున్నాను. రెండవ దానికి వస్తే మరి నల్లని వాళ్ళను చాలా తక్కువగా ఎస్టిమేషన్ వేసుకుంటారు. అంటే వారు తక్కువైన వారు అనేటటువంటి భావన కలిగి ఉంటారు ప్రజలు కొంతమంది. అందుకనే తక్కువగా ఇక్కడ మాట్లాడుతూ ఉంటున్నారు. ప్రియమైన సోదరి సోదరుడా, నల్లగున్నా తెల్లగున్నా అందరూ కూడా దేవుని యొక్క సృష్టి. కానీ కొందరు తెల్లగుండడానికి కారణము, కొందరు నల్లగుండటానికి కారణము, రెండు కారణాలు ఉన్నాయి. మొదటి కారణం ఏంటంటే వారి జినాలజీ, అనగా వారు వారసత్వంలో నుంచి వచ్చినటువంటిది, వారి శరీర సంబంధం నుంచి వచ్చినటువంటి కారణాన్ని బట్టి కొందరు తెల్లగాను కొందరు నల్లగాను ఉంటారు. అదే సమయంలో మరి కొంతమంది తెల్లని వారైనప్పటికీ కూడా ఎక్కువ ఎండలో పనిచేయడం ద్వారా వేడిమికి వారు వారి రంగు మారిపోతూ వస్తుంది. బయట పనిచేసేవారు, పొలాల్లో పనిచేసేవారు, కొండల దగ్గర పనిచేసేటటువంటి వారు వారు మారిపోతూ వస్తారు. అంత మాత్రాన వారు తక్కువ వారని అనుకోకూడదు. కానీ మొదలుగా మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ఈ మాట వింటున్నట్టు మనము తెల్లగా ఉన్నామా నల్లగా ఉన్నామని కాదు, కానీ మనమంతా దేవుని బిడ్డలము, మనమంతా దేవుని యొక్క సృష్టి. నల్లని వారైనా తెల్లని వారైనా ఒకరినొకరు మనం ప్రేమించుకోవాలి, ఒకరినొకరు గౌరవించుకోవాలి, ఒకరినొకరు ఆదరించుకోవాలి, ఒకరినొకరు ప్రోత్సాహపరచుకోవాలి, ఒకరికొకరు సహాయం చేసుకోవాలి. అంత శ్రేష్టమైనటువంటి మాట. అందుకనే ఆ మాట మాట్లాడుతూ ఇప్పుడు ఏమన్నారంటే, నన్ను తక్కువగా చూస్తున్నారేమో, అయితే నేను సౌందర్యవంతురాలును అంటున్నాడు. నేను సౌందర్యవంతురాలును, నేను నల్లని దానినే కానీ సౌందర్యవంతురాలును. ఎందుకు ఈ మాట అనాల్సి వచ్చింది? సౌందర్యం అంటే ఆ సౌందర్యాన్ని ఆమె ఎలా పోలుస్తుందో చూద్దానండి. కేదారు వారి గుడారములను సొలొమోను నగర తెరల వలెను నేను సౌందర్యవంతురాలును అంటున్నది. ఇక్కడ రెండు విషయాలు అక్కడ చెప్పబడుతూ వచ్చింది.
ఆమె నల్లని వేయడానికి కారణం చెప్పాను, నేను ఎండ తగిలిన దానను అనే మాట కనబడుతుంది. కాబట్టి ఎండ తగిలినప్పుడు నలుపైపోతారు, అది సహజమే. అది ఇప్పుడు ఆమె తను తను ఎలాగ పోల్చుకుంటుందంటే కేదారిలో ఉన్నటువంటి ఒక గుడారానికి తను తాను పోల్చుకుంటున్నది. నా ప్రియమైన సోదరి సోదరులారా, కేదారి అనేటటువంటిది స్థలము ఇష్మాయేలు సంతకు సంబంధించినటువంటి స్థలం. అది ఇష్మాయేలు వారి సంతతి వారు ఆ ప్రాంతాల్లో నివసించినటువంటి వారు. గుడారం అనేటటువంటిది వారు అక్కడ పర్మనెంట్గా ఉండరు, అనగా ఒకే స్థలంలో మరి వాళ్ళు స్థిరముగా ఉండరు, అస్థిరులుగా ఉంటారు. గుడారాలు ఎవరైనా సరే అస్థిరులుగానే ఉండరు, స్థిరముగా ఉండనే ఉండరు. వారు అలాగా గుడార జీవితం కొనసాగిస్తూనే వస్తారు. అందుకనే పాత నిబంధన కాలంలో ప్రాముఖ్యంగా ఆది కాండంలో, తర్వాత నిర్గమకాండంలో కూడా, ఆ తదుపరి కూడా అనేకులు గుడారాల్లోనే వారి యొక్క జీవితాలు గడుపుకుంటూ వచ్చారు. ఇప్పుడు తను గుడారంగా పోల్చుకోవడానికి కారణం ఏంటి అనగా ఇక్కడ ఉన్నటువంటి మొదటి విషయం చెప్తున్నాను. గుడారం అనేది ఒక నివాసానికి గుర్తుగా ఉంటుంది. రెండవదిగా గుడారం అనే దానిలో మనకు ఒక విశ్రాంతి దొరుకుతున్నది. గుడారం అనే దానిలో మనం ఒక ఆహారాన్ని సిద్ధపరచుకుంటాము. గుడారం అనే దానిలో మన యొక్క కుటుంబముగా అక్కడ మనం నివసించగలము. గుడారం అనగా మనకు హాయిగా నిద్రనిస్తున్నది. గుడారం అనగా అనేకమైనటువంటి యొక్క బయట నుంచి వచ్చే అపాయాలను కాపాడేటటువంటి యొక్క అనుభవాన్ని గురించి ఇక్కడ రాయబడుతూ ఉంటున్నది. ఎండ ద్వారా వచ్చినా, వర్షం ద్వారా వచ్చినా, గాలి ద్వారా వచ్చినా, లేక మృగాల ద్వారా వచ్చినా, ఎలాంటి అపాయం వచ్చినా సరే గుడారములో ఉన్న వారికి క్షేమం ఉంటున్నది. అనగా ఇక్కడ ఉన్నటువంటి గొప్ప రహస్యం ఏంటంటే తన యొక్క జీవితంలో ఉన్న ఆత్మీయమైనటువంటి సౌందర్యాన్ని గురించి చెప్తున్నది. నేను ఎలాంటి దానను అంటే అనేకులకు నేను ఆశ్రమగా ఉంటాను. నా దగ్గరకు వచ్చినటువంటి వారికి నేను ఆశ్రమిస్తాను. నా దగ్గరకు వచ్చినట్టు నా గుడారంలోకి వచ్చిన వారికి విశ్రాంతినిస్తాను. నా గుడారంలోకి వచ్చిన వారికి ఆహారం ఇస్తాను. నా గుడారంలోకి వచ్చిన వారికి సహాయం చేస్తాను. నా గుడారంలోకి వచ్చిన వారికి భద్రపరుస్తానని చెప్పేసేసి నా ప్రియమైన సోదరి సోదరుడా, అది ఆత్మీయమైనటువంటి సౌందర్యం. బహిరంగమైన సౌందర్యం ఎందుకు? ఇవాళ ఉంటుంది, రేపు పోతుంది. ఎంతమంది సినిమా యాక్టర్లు ఈరోజు మనకు కనబడుతున్నారు, ఎంత సౌందర్యంగానే కనబడతారు సినిమాలో.
కాబట్టి అందము మోసకరము, సౌందర్యం వ్యర్థము. కాబట్టి అదంతా తాత్కాలికమైనది, ఇది ఆత్మీయమైనటువంటి అర్థంతో కూడినటువంటి మాట. అందుకనే తను ఒక గుడారముగా పోల్చుకుంటున్నది. బైబిల్ గ్రంథంలో చూస్తే అబ్రహాము గుడారంలో ఉన్నాడు. గుడారంలో ఉన్న దేవుని దేవుడే సాక్షాత్ అబ్రా అబ్రహాము దగ్గరికి వచ్చాడు. ఆదికాండం పద్దెనిమిది అధ్యాయంలో తన జీవితము గుడార జీవితముగా వస్తూ వచ్చింది. ఇస్సాకు గుడారాల్లో ఉంటూ వచ్చాడు. అలాగా చెప్పుకుంటూ పోతే చాలామంది ఉన్నారు గుడారం యొక్క జీవితం. దావీదు కూడా కొన్ని సందర్భాల్లో గుడారంలోనే ఉంటూ వచ్చాడు. కాబట్టి గుడారము అనేటటువంటిది ఎన్నో రకాలైనటువంటి ఆధ్యాత్మిక యొక్క సౌందర్యాన్ని తెలియచేస్తున్నది. ఆ ఉద్దేశంతో తనేమంటుందంటే, నేను ఎలాంటి సౌందర్యవంతురాలనంటే మీలాగా యెరూషలేము కుమార్తెల్లాగా బయట బాగా అలంకరించుకొని మంచి మంచి వస్త్రాలు ధరించుకొని లేక ముఖాలకంతా రంగులు వేసుకొని మరి అనేకమైనటువంటి ఆకర్షణకు ఉన్నటువంటి సౌందర్యం నాలో లేదు. నాలో ఉన్నది ఆత్మీయమైనటువంటి సౌందర్యం అనే మాట ఇక్కడ తను రాస్తూ వచ్చింది. సరే, ఇది ఒక భాగం. ఇది అక్షరార్థముగా చెప్పినటువంటి విషయాన్ని గురించి చెప్తున్నాను. చాలామంది మరి దినాల్లో ఈ యొక్క వర్తమానాలు విన్న తర్వాత ఆ మొదట విమర్శిస్తున్న వారందరూ కూడా ఎక్కడ పోయినారో నాకే తెలీదు. పరమగీతములో అన్ని తప్పులే, అన్ని తప్పులే, అన్ని పొరపాటులే, అదంతా కూడా బూత్ మాటలు అనేకమైన ఉంటాయి అని చెప్పినటువంటి వాళ్ళు ఎక్కడ పోయారో నాకు తెలియదు. మొదట్లో అయితే వచ్చారు, కామెంట్లు పెట్టారు, అయితే ఇప్పుడైతే కనబడటం లేదు. ఎందుకంటే ఇక్కడ దైవత్వాన్ని మనం చూపిస్తున్నాం ఈ గ్రంథంలో. యూదా జనాంగము ఇస్రాయేల్ జనాంగానికి పవిత్రమైనటువంటి యొక్క బైబిల్ అంతటిలో కూడా పవిత్రమైనటువంటి యొక్క పుస్తకం ఏదంటే పరమగీతము. వాళ్ళందరూ చాలా చక్కగా దాన్ని ధ్యానిస్తారు. ఎందుకంటే యెహోవా దేవుడు వాళ్ళకి ప్రియుడైనట్లుగా, వారందరూ ఆయన ప్రజలైనటువంటి ప్రియురాలైనట్టుగా వారెంతగానో దాన్ని ధ్యానిస్తారు. అందుకని ప్రియమైన నా సోదరి సోదరుడా, ఇందులో చాలా గొప్ప రహస్యం ఉంటుంది. సరే, ఇప్పుడు మరి ఆధ్యాత్మికంగా మనం ఇప్పుడు దీనిని ఆత్మ రూపంలో మనం ఇప్పుడు అర్థం చేసుకోవాలంటే, ఈ గుడారమే దేవుని యొక్క నమ్మినటువంటి క్రైస్తవులు, క్రైస్తవ యొక్క సంఘము, క్రైస్తవ యొక్క మందిరము. కాబట్టి ప్రియమైన సోదరి సోదరులారా, ఎవరైతే ఈ యొక్క సంఘములోకి క్రీస్తు ప్రభులోకి వస్తారో, ఆయన సంఘములోకి వస్తారో, గుడారం ఏ రీతిగా వారికి నీడనిస్తున్నదో ఈ గుడారము కూడా వారికి నీడనిస్తున్నది. గుడారంలో వాళ్ళకి ఎలాంటి విశ్రాంతి తీసుకుంటారో దేవుని సంఘములో కూడా వాళ్ళకి విశ్రాంతి దొరుకుతుంటున్నది. గుడారంలో వాళ్ళు ఎలాగా మరి మంచి ఆహారం తీసుకుంటారో దేవుని యొక్క సంఘములో కూడా ఆత్మైనటువంటి వాక్యం అనే ఆహారం తీసుకుంటారు. గుడారములు ఎలాగా నిద్రపోతారో దేవుని సంఘములో కూడా మంచిగా నిద్రపోయేవారిగా ఉంటారు. గుడారం ఎలాంటి రక్షణ కల్పిస్తున్నదో అనేకమైనటువంటి కష్టాలు, బాధలు, శ్రమలు అలాంటి వాటి అన్నిటిని తప్పించేటటువంటిది నేడు దేవుని యొక్క సంఘమే.
కాబట్టి నా ప్రియమైనటువంటి సోదరి సోదరులారా, దేవుని యొక్క సంఘానికి సాదృశ్యమైన ఈ గుడారం వలె ఈనాడు క్రైస్తవ వాళ్ళు ఉన్నది. నిజమైనటువంటి క్రైస్తవులు ఉన్నారు, నిజమైన క్రైస్తవ సేవకులు ఉన్నారు, నిజమైన క్రైస్తవ సంఘాలు ఉన్నాయి. కాబట్టి ఎంత లోతైనటువంటి మర్మంతో రాయబడినటువంటి యొక్క ఈ గ్రంథాన్ని నువ్వు అర్థం చేసుకొని నీవు కూడా గుడారంలోకి రా. అయ్యా, ఇంత ఇంతవరకు నేను తెలివి తక్కువగా విమర్శించాను, అజ్ఞానంగా విమర్శించాను, ఇందులో ఉన్నటువంటి ఆత్మీయమైనటువంటి స్థాయి నేను ఎదగలేకపోయినాను, నన్ను క్షమించు ప్రభువా, నేను కూడా నీ గుడారంలోకి వస్తానని చెప్తే, ప్రియమైన సోదరి సోదరుడా, ఆ గుడారములో ప్రభు నీకు విశ్రాంతినిస్తాడు, భద్రత ఇస్తాడు, రక్షణ ఇస్తాడు, మంచి నిద్రిస్తాడు, ఆహారం ఇస్తాడు. మన కుటుంబ సభ్యులంగా ఒకరినొకరు ప్రేమించుకుంటాం. ఈ కులాలు మతాలు జాతులు అనేవి పోతాయి. మనమందరం కూడా ఒకటే దేవుని యొక్క బిడ్డలమని ఒకరినొకరు ప్రేమించుకుంటాం, ఒకరినొకరు గౌరవించుకుంటాం, ఒకరికొకరు సహాయపడతాము, ఒకరికొకరు మేలు చేస్తూ ఉంటాము. అందుకనే ఆమె ఏం చెప్తుందంటే, నేను కేదారులో ఉన్నటువంటి గుడారం వలె సౌందర్యవంతురాలును అని చెప్పినటువంటి ఒక రహస్యం అది. ఇప్పుడు అర్థమైపోయిందా? సరే, ముగింపులు ఇంకో మాట చెప్తుంటున్నాను. గుడారం అనేది తాత్కాలిక జీవితము. అనగా ఇక్కడ ఈరోజు ఉంటారు, తర్వాత ఇంక మరొక రోజు ఉండరు. అందుకనే మరి పౌలు భక్తులు, పేతురు భక్తులు కూడా కొన్ని సందర్భాలు ఇలాగ రాశారు. భూమి మీద ఈ యొక్క గుడారము, ఈ నివాసం కొంతకాలం వరకే, అయితే చేతులతో నిర్మించబడినటువంటి యొక్క పరలోకము నిత్యమైన గుడారంలో మనం ఉండబోతున్నామని చెప్పినాడు. ఆ గుడారం పరలోక గుడారము. అక్కడ సూర్యచంద్రులు ఉండరు, అక్కడ ఆకలి దప్పులు ఉండవు, అక్కడ కష్టాలు శ్రమలు బాధలు ఉండవు, అక్కడ ఈర్ష్య భేద కోపాలన్నీ ఉండవు. ప్రేమే అక్కడ ఉంటుంది, శాంతి అక్కడ ఉంటుంది, సమాధానమే సంతోషమే అక్కడ ఉంటుంది. వస్తారా? ఈ వాక్యం విన్న తర్వాత నిన్ను నీవే తగ్గించుకొని, ప్రభువా తెలియక నేను బ్రహ్మగీతాన్ని అపార్థం చేసుకున్నాను ప్రభువా, ఈరోజు నాకు పూర్తిగా అర్థమవుతుంది అయ్యా, నన్ను క్షమించు ప్రభువా అని అడుగు. ప్రభు నిన్ను క్షమిస్తాడు, ఆ గుడారములో నిన్ను చేర్చుకుంటాడు. అందుకని చెప్పిన ఆది కాండ పద్దెనిమిది అధ్యాయంలో దేవుడే ఆ గుడారం దగ్గరికి వస్తున్నాడు. అలాగే ఎక్కడ నిజమైనటువంటి వాక్యానుసారమైనటువంటి దేవుని యొక్క సంఘం ఉన్నదో, ఆత్మానుసారమైనటువంటి దేవుని యొక్క సంఘం ఉన్నదో, పవిత్రంగా జీవిస్తున్న దేవుని సంఘం ఉన్నదో, ఐకమత్యంతో కలిగినటువంటి దేవుని సంగతి ఉన్నదో, ప్రభు కొరకై కష్టాలు శ్రమలు ఓర్చుకున్నటువంటి సంఘం ఉన్నదో, ఆ సంఘాల్లోకి సాక్షాత్ దేవుడే వారి మధ్యలోకి వచ్చేవాడిగా ఉంటున్నాడు.
అందుకనే ఎవరైతే ఈ మాటలు వింటున్నారో దయచేసి మీరందరూ కూడా ఈరోజు నా తీర్మానం చేసుకోనండి. అలాంటి సౌందర్యం కొరకై మనం అందరం కూడా ప్రభువుని అడుగుతాం. ప్రభువా, నాకు భౌతికమైన సౌందర్యం వద్దు. ఈ భౌతికమైన సౌందర్యం ద్వారా నా జీవితాన్ని నష్టపరుచుకున్నాను, నా కుటుంబాన్ని నష్టపరుచుకున్నాను, నా శరీరాన్ని నష్టపరుచుకున్నాను, నిత్య నరకానికి పాత్రుడుగా పాత్రురాలుగా చేసుకున్నాను. అయ్యా, ఈ సౌందర్యం నాకు అవసరం లేదు, కానీ ఆత్మీయమైనటువంటి సౌందర్యం దయచేయమని అడిగినట్లయితే ప్రభు నీకు సహాయపడతారు. ఇట్టి అనుభవంలోకి ప్రభు మనలను నడిపించునుగాక. ప్రభు చిత్తమైతే ఆ రెండవ లైన్ని సొలొమోను యొక్క మరి ఆయన గురించి రాసిపోయినటువంటి విషయాల గురించి రేపటి దినాన్ని మళ్ళీ మరొక దినాన్ని దాన్ని ధ్యానించుకుందాం. చెప్పాను కదా మీకు ప్రతి ఒక్క విషయం లైన్ బై లైన్ మీరు అడిగారు, లైన్ బై లైన్ తప్పనిసరిగా మీకు చెప్తాను. ప్రభు మనకు సహాయపడును గాక. ఆమేన్.